నా పేరు బండారి శ్రీనివాస్, మాది గార్లా, ఖమ్మం, మహబూబాద్ డిస్టిక్. శ్రీ చైతన్య నారాయణలో నాదొక సుదీర్ఘమైనటువంటి అనుభవం, ఇరవై సంవత్సరాలు. ఇరవై సంవత్సరాల అనుభవంలో నేను శ్రీ చైతన్య నారాయణలో నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, ఇప్పుడు మీ అందరికి ఒక సెన్సేషనల్ న్యూస్ చెప్పబోతాను. ఏంటంటే, ఒక సిక్స్త్ క్లాస్లో గవర్నమెంట్లో ఒక ఒక పిల్లవాడు చదువుతాడు, సిక్స్త్ క్లాస్లో శ్రీ చైతన్యలో ఒక పిల్లవాడు చదువుతాడు. సిక్స్త్ క్లాస్ గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లవాడికి Telugu, Hindi, English, social science ఆరు సబ్జెక్టులు బోధిస్తారు. శ్రీ చైతన్య నారాయణలో చదివేటువంటి సిక్స్త్ క్లాస్ విద్యార్థికి తెలుగు ఉండదు, హిందీ ఉండదు, ఇంగ్లీష్ ఉండదు, సోషల్ ఉండదు. ఆరో తరగతిలో అడ్మిషన్కి రాగానే అడిగేది ఏంటంటే విద్యార్థిని, నువ్వు ఐఐటి అవుతావా డాక్టర్ అవుతావా? ఐఐటి అవుతాను డాక్టర్ అవుతా అన్నాడు అనుకో, ఆ పిల్లవాడికి ఆరో తరగతి నుంచి హిందీ, ఇంగ్లీషు, ఈ సైన్స్ ఇవన్నీ పక్కకు పెట్టి వాడు డాక్టర్ అయ్యేటువంటి పిల్లవాడికి ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు వాడికి ఓన్లీ ఎంసెట్ సిలబస్ మాత్రమే. ఆరో తరగతి ఆలోచించండి, సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు వాడికి ఆరో తరగతి నుంచి కూడా డాక్టర్ సిలబస్ మాత్రమే చెప్తాడు. వాడికి తెలుగు పద్యం ఉండదు, ఓ హిందీ శ్లోకం ఉండదు, మిగిలినటువంటి సోషల్ స్టడీస్ ఉండదు. ఈ టైం అంతా వాళ్ళు దేన్ని ఒక రెండు నెలల్లో సమ్మర్లో ఈ నాలుగు సబ్జెక్టులన్నింటినీ కూడా కంప్లీట్ చేసి ఒక ఒక డాక్టర్ అయ్యేటువంటి పిల్లవాడికి ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎంసెట్ సిలబస్ని మొత్తం రుద్దుతూ ఉంటారు. అట్లా వాడు ఒక స్లిప్ టెస్ట్ అని, వీక్ టెస్ట్ అని, మంత్ టెస్ట్ అని, గ్రాండ్ టెస్ట్ అని మొత్తం వాడు ఇంటర్మీడియట్కి పోయేసరికి ఆ విద్య ఒక విద్యార్థి వంద టెస్టులు రాస్తాడండి. ఒక విద్యార్థి ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు వంద టెస్టులు రాస్తాడు. గవర్నమెంట్ చదివే పిల్లవాడికి ఆరో తరగతిలో పాపం వాడికి సబ్జెక్ట్ టీచరే ఉండడు, ఓ హిందీ టీచర్ ఉండడు, ఓ మ్యాథ్స్ టీచర్ ఉండడు, ఏం ఉండడు. వాడు ఆరు సబ్జెక్టులు చదువుకుంటూ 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 వాడికి స్లిప్ టెస్ట్ తెలియదు, గ్రాండ్ టెస్ట్ తెలియదు, ఎంసెట్ సిలబస్ తెలియదు. వీడు ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? ఎక్కడి నుంచో కరికులం తీసుకొచ్చి ప్రైవేట్ వాడికి చెప్తే గవర్నమెంట్ ఉన్న ఆరు ఆరు సబ్జెక్టులతో కుస్తీ పట్టుకుంటా పాపం వాడికి మ్యాథ్స్ తెలియదు, ఎంసెట్ సిలబస్ తెలియదు, గవర్నమెంట్ కాలేజీలో పోతాడు. ఇక్కడ విచిత్రం ఏంటంటే వాడు చదివే వాడు రాసేది ఎంసెట్ ఎగ్జామే, వీడు రాసేది ఎంసెట్ ఎగ్జామే. మరి వంద టెస్టులు రాసినటువంటి వాడికి ర్యాంక్ వస్తుందా? అసలు సిలబసే కంప్లీట్ రానటువంటి గవర్నమెంట్ వాడికి ర్యాంక్ వస్తుందా? ఇక రిజల్ట్ వచ్చేసరికి ఏమున్నది, ఎంసెట్ నీట్ వచ్చేసరికి ఒకటి ఒకటి నాలుగు నాలుగు వంద లోపు, రెండు వందల లోపు, ఐదు వందల లోపు, ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు వంద టెస్టులు రాసిన ప్రైవేట్ స్కూల్ విద్యార్థికి ఏమో ర్యాంకులు వస్తాయి. గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నటువంటి వాడికి ఒక్క ర్యాంకు లేదు. ఛాలెంజ్ చేస్తాను, ఇరవై సంవత్సరాల నుంచి మీరు రికార్డ్స్ తీసుకొని చూడండి, గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి ఒక్క విద్యార్థికి కూడా ఒక ఐఐటి ర్యాంకు లేదు, ఒక మెడికల్ ర్యాంకు లేదండి.
ఎక్కడ జరుగుతుంది ఈ లోపం? ఎన్సీఈఆర్టీ ఎస్సీఈఆర్టీ గవర్నమెంట్ వీడికి పర్మిషన్ ఇస్తుంది, నారాయణ శ్రీ చైతన్య వాడికి. అరే బోషిడీకే నువ్వు ఏం సబ్జెక్టులు చెప్తున్నావురా? Telugu, Hindi, English, social science ఆరు సబ్జెక్టులు చెప్పమంటే నువ్వు తీసుకుపోయి చేప పిల్లని రుద్దినట్టు మ్యాథ్స్ మ్యాథ్స్ ఇంగ్లీష్ అని మ్యాథ్స్ సైన్స్ అని రుద్ది వాడికి ఐఐటి ర్యాంకులు ఈ ర్యాంకులు అడ్డగడుతున్నావు. నీకు పర్మిషన్ ఇచ్చింది ఏం చెప్పమని? ఆరు సబ్జెక్టులు చెప్పమని. ఇక్కడ maths tea maths teacher science teacher ఉంటాడు కానీ హిందీ టీచర్ ఉండడు, తెలుగు టీచర్ ఉండడు. ఎందుకున్నాడు అంటే వాడు రెండు నెలల సిలబస్ మొత్తం కంప్లీట్ చేసి వాడు మెటీరియల్ ముఖాన్ని పడగొడితే ఇక ఆ సబ్జెక్టులన్నీ పక్కకు పోతే వాడు ఏం చదువుతాడు? ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు హాస్టల్లో ఉండి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంసెట్ సిలబస్ తోటి కుస్తీ పడతాడు. ఇక ర్యాంకులు ఎందుకు రావు నీకు? గవర్నమెంట్ వాడికి పాపం వాడికి సిలబసే కాదు, అక్కడ టీచరే ఉండడు, ర్యాంకులన్నీ వీడికి. ఇక్కడ జరిగే విద్యా బ్లాక్ మార్కెట్ దోపిడీ ఏంటంటే గవర్నమెంట్ ఎన్సీఈఆర్టీ ఎస్సీఈఆర్టీ నీకు స్కూల్ టైమింగ్స్ ఇచ్చింది, గవర్నమెంట్ జీవో ఇచ్చింది, నా దగ్గర జీవో అన్నీ ఉన్నాయి. నువ్వు స్కూల్లో ఏం చెప్పాలి? స్కూల్ తరగతికి సంబంధించిన పుస్తకాలు చెప్పాలి. ఆర్ఎస్ అగర్వాల్ పుస్తకం ఎవరు చెప్పమన్నారా నీకు? ఏడ పర్మిషన్ ఇచ్చిండ్రా నీకు? ఐఐటి అంటాడు, ఎలైట్ అంటాడు, ఐసీ బ్యాచ్ అంటాడు, వాడికి మూడు లక్షలు ఫీజు కట్టమంటాడు. పిల్లగాన్ని తీసుకుపోయినావా? ఇగో మీ వాడిని ఎలైటీలో, స్పేస్లో, ఐసీలో దీనికి కొన్ని పేర్లు పెడతాడు. పెట్టి వాడు ఏమంటాడు, ఇగో రెండు లక్షల ఫీజు అయితే మూడు లక్షల ఫీజు అవుతుంది అంటాడు. నీకు ఎన్సీఈఆర్టీ పర్మిషన్ దేనికి ఇచ్చిందిరా బోషిడీకే? ఆరు సబ్జెక్టులు చెప్పమని ఇచ్చింది. నీకు ఆర్ఎస్ అగర్వాల్ బుక్ చేసామని ఎవరు చెప్పిండ్రా? అన్నలాంటి స్కూల్కి పోయి ఆ పోయి ఏం చెప్తున్నావు, స్కూల్ ఎందుకు పెట్టినావు అంటే ఎవరు నువ్వు తొక్కి నార తీస్తావు, ఎవడేందిరా నీకు పర్మిషన్? గవర్న తెలంగాణ గవర్నమెంట్ దేనికి పర్మిషన్ ఇచ్చింది? ఆరు సబ్జెక్టులు చెప్పమని ఇచ్చింది. నువ్వేం చెప్తున్నావురా? ఏం చెప్పాలి స్కూల్లో? ఆరు సబ్జెక్టులు చెప్పాలి. ఆరు సబ్జెక్టులు చెప్తానువా? మ్యాథ్స్ వాడికి మ్యాథ్స్ అంటాను, సైన్స్ వాడికి సైన్స్ ఆరో తరగతి నుంచి అంటాను. మాలాంటి వాళ్ళు పోయి ప్రశ్నిస్తే ఏమంటావు? మా మీద కేసులు పెడతావా? మేము తిరిగి కేసులు పెడతాం, కింద పడేసి తొక్కి నారదీస్తాం. ఏం చెప్పాలి నువ్వు? ఎన్సీఈఆర్టీ నీకు ఏం గైడ్లైన్స్ ఇచ్చింది? ఆరు సబ్జెక్టులు చెప్పమని ఇచ్చింది. కానీ నువ్వేం చెప్తాను? ఆరు సబ్జెక్టులు పక్కకు పోతాయి సార్. రెండు నెలల సమ్మర్లో సైన్ ఏవి తెలుగు, హిందీ, సోషలు ఇవన్నీ పక్కకు పడేస్తారు. రెండు నెలలే చెప్తారు. ఆ రెండు నెలల సమయం తర్వాత మిగిలిన సమయంతో కూడా ఈ ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఈ సబ్జెక్ట్ చెప్పి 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 వాడు ఒక ఎగ్జామ్ రాస్తాడు, వీడు ఒక ఎంసెట్ రాస్తాడు. ఇక్కడ నేను గవర్నమెంట్ని డిమాండ్ చేసేది ఒకటే, నువ్వు ప్రైవేట్ స్కూళ్ళల్లో పెట్టేటువంటి అన్అఫీషియల్ కోర్సులు ఏవైతే ఉన్నాయో మూడు లక్షలు నాలుగు లక్షలు వసూలు చేసే ఫీజులు, వాటికి చట్టబద్ధత లేదు. నువ్వు ఎట్లా పెడతావు, ఎట్లా చెప్తున్నావు స్కూల్లో? చట్టబద్ధత లేదు కనుక అన్అఫీషియల్ కోర్సుల్ని డిమాండ్ని తీసేయండి కంప్లీట్గా. లేదా నా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లవాడికి ఎంసెట్ ఫ్యాకల్టీ కానీ ఐఐటి ఫ్యాకల్టీ కానీ పెట్టండి. ఎందుకు? ఇద్దరు ఒకటే ఎగ్జామ్ రాస్తున్నారు, ఇద్దరు వాడికేం పాపం సిలబసే కావట్లేదు అక్కడ. నువ్వేమో ఆరో తరగతుల నుంచే సిలబస్ కంప్లీట్ చేసి నువ్వు ఐఐటి అవుతావా డాక్టర్ అవుతావా అని చెప్పేసి. ఒక విషయం గుర్తుంచుకోండి మిత్రులారా, ఎక్కడ స్కూల్కైనా కానీ అది సిబిఎస్ఈ కానీ స్టేట్ స్కూలే కానీ ఇంటర్మీడియట్ కానీ గవర్నమెంట్ ప్రిస్క్రైబ్ చేసినటువంటి టెక్స్ట్ బుక్స్ ఏవైతున్నాయో స్కూల్ టైమ్స్లో నువ్వు అదే చెప్పమని చెప్తాను.
ఖచ్చితంగా అండి, మీరు చెప్తున్న పాయింట్స్ లో చాలా వ్యాలిడిటీ ఉంది.
నువ్వు అదే చెప్పాలి సార్.
యా,
వీళ్ళు ఏం చెప్తారు, గవర్నమెంట్ ప్రిస్క్రైబ్ చేస్తున్న సిలబస్ చెప్పట్లేదు, పక్కకు పెట్టేస్తున్నారు.
చెప్తలేదు. అయితే ఇక్కడ మేము ఈ ప్రాబ్లమ్ అసలు హ్యాండిల్ చేయడానికి కూడా, రంగంలోకి దిగడానికి కూడా మెయిన్ థింగ్ ఏది మమ్మల్ని డ్రైవ్ చేసిందంటే, నేను డాక్టర్ కావాలనా, లాయర్ కావాలనా, ఇంజనీర్ కావాలనా, చార్టెడ్ అకౌంటెంట్ కావాలనా, ఇంకేదన్నా కావాలనా అనేది చూస్ చేసుకొని నాకు టైం ఇస్తలేదు, నాకు ఆప్షన్ ఇస్తలేదు ఈ సొసైటీ.
సార్ మిమ్మల్ని ఒక స్కూల్లో ఒక ఒక ప్రిన్సిపాల్ అడిగిండు మీరెవరని, అప్పుడు మీరేమనాలి? అరే బోసిడికే తెలంగాణ గవర్నమెంట్ నీకేమి ఇచ్చింది, పర్మిషన్ ఇచ్చింది, ఏం సబ్జెక్ట్ చెప్పమని? Telugu, Hindi, English, science, social చెప్పమని. నువ్వేం చెప్తున్నావు?
అవును అవును ఖచ్చితంగా
నువ్వేం చెప్తున్నావు? చెప్పకూడదు అవి.
మీ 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 ఇన్పుట్స్ అన్ని తీసుకుంటామండి.
గవర్నమెంట్
ఇంకా చాలా మంది కూడా ఉన్నారు.
సార్ నా దగ్గర ఉన్నాయి, చాలా ఉన్నాయి నా దగ్గర.
Yeah yeah got it, but we have limited time.
అయితే నేను ఒక్కటే Sir, limited time last ఉన్నది ఫైనల్గా ఒకటే, నేను గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసేది ఒకటే, అన్అఫీషియల్ కోర్సులు అనేటువంటివి ప్రైవేట్ స్కూళ్ళలో నిర్వహించరాదు, దీనికి చట్టబద్ధత లేదు, రాజ్యాంగం ఒప్పుకోదు, జీవో ఒప్పుకోదు.
Yeah
తీసేయాలి అన్అఫీషియల్ కోర్సులన్నా తీసేయాలి, గవర్నమెంట్ స్కూల్లో చదివేటోడికి ఐఐటి మెడికల్ ఫ్యాకల్టీ అన్నా పెట్టాలి.
ఖచ్చితంగా దాని గురించి దాని గురించే మా పోరాటం కూడా.
అంటే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో మీకు ఫీజు ఎందుకు ఇస్తారు వీళ్ళు? వీడు ఐఐటి ఐఐటి అని నీట్ అని చెప్పేసి వాటికి సపరేట్ పేర్లు పెట్టబట్టే వాళ్ళకి ఫీజు కడతారు. మీ చట్టబద్ధత లేనా
అయితే మీరు స్టార్టింగ్ లో చెప్పిన ఒక పాయింట్ లో ఏమన్నారు అంటే గవర్నమెంట్ స్కూల్లో పరిస్థితి ఇట్లా అయ్యింది అని అన్నారు.
అయింది సార్.
కానీ ఆ పరిస్థితి అట్లా కావడానికి కారణం ఈ కార్పొరేట్ మాఫియానే.
మరి ఈ కార్పొరేట్ మాఫియా
అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూళ్లను నిర్వీర్యం చేసి ప్రైవేట్ స్కూల్ పక్కనున్న ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయ్యే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ స్కీమ్ అట్లా డిజైన్ చేశారు కాబట్టి అవి మూతపడే పరిస్థితికి ఈరోజు వచ్చినాయి.
సార్ సార్ ఇప్పుడు నేను ఒక్క విషయం చెప్తే వినండి, ఒకటే విషయం, ఎక్కువ తీసుకోను. ఇప్పుడు ఈ ప్రైవేట్ స్కూళ్ళల్లో వీడు మూడు లక్షలు నాలుగు లక్షలు తీసుకునేటువంటి అన్అఫీషియల్ కోర్సులకు చట్టబద్ధత లేదు కదా, వాటిని మూపిస్తే ఆ స్టూడెంట్ ఎక్కడికి పోతాడు? గవర్నమెంట్కి పోతాడు.
అంతే. ఖచ్చితంగా ఈరోజు పేరెంట్స్ అందరూ కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది వస్తే వీళ్ళ దగ్గరికి పోరు.
ఒక్కదాని మీద పట్టుకోండి సార్.
అది ఈ రోజు కూడా మేము అనేది ఏంటంటే అన్ని మూసుకోమంటలే, పద్ధతిగా నడుపుకోమని చెప్పేసి చెప్తున్నాం
నీకు ఎన్సీఈఆర్టీ పర్మిషన్ ప్రకారం నడుచుకో, ఎన్సీఈఆర్టీ ఏం చెప్పిందో అదే చెయ్యి, అంతేగాని ఇవన్నీ పక్కబెట్టి నువ్వు వేరే కరికులం తీసుకొచ్చి పెడతా అంటే, ఎగ్జాంపుల్ ఒక్కటి చెప్తా వినండి.
అంతే.
వైన్స్ షాప్ వాడు పర్మిషన్ తీసుకుంటూ గవర్నమెంట్ దగ్గర నుంచి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి, వాడు ఎక్కడ మందు అమ్మాలి? తెలంగాణ మందు అమ్మాలి. వాడు మహారాష్ట్ర మందు తీసుకొచ్చి అమ్మితే ఏం చేస్తాడు? ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సీజ్ చేస్తాడు. ఇక వీడు చేసేది అదే, మనం చేసేది కూడా సీజ్ చేయాలి. వీళ్ళు మా కోర్సు చెప్పట్లే, మా కరికులం చెప్పట్లే, నువ్వు దీన్ని సీజ్ చేయాలి. ఎక్సైజ్ గవర్నమెంట్ వాళ్ళు ఎట్లయితే టాస్క్ ఫోర్స్ పెట్టి పని చేపిస్తారో, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ సెక్రటరీ వీళ్ళంతా ఏం చేస్తారు చాంబర్లో కూర్చొని, బుర్రా వెంకటేశ్వర గారు కానీ దేవసేన మేడం గారు ఎప్పుడైనా ఫీల్డ్ మీలా ఫీల్డ్ వర్క్ చేసిందా సార్? ఎప్పుడైనా స్కూల్ విజిట్ చేసిందా? మరి ఏం చేస్తారు సార్? ఏం చేస్తారు సార్? మరి మరి అమ్ముడు పోతే మాలాంటి వాళ్ళం అమ్ముడు పోము. ఇదే ట్యాంక్ బండ్ మీద ఈ అన్అఫీషియల్ కోర్సులు తీసేంత వరకు ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అన్న ఆధ్వర్యంలో. నేను చెప్తున్నా కదా, అన్అఫీషియల్ కోర్సులని గవర్నమెంట్ నుంచే మనం ఉత్తర్వులు ఇవ్వాలి వీళ్ళకి, స్కూల్ వాళ్ళకి. గవర్నమెంట్ వాళ్ళు ఉత్తర్వులు ఇవ్వాలి. ఎవరు ఇవ్వాలి? ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఇవ్వాలి, ఎడ్యుకేషన్ సెక్రటరీ ఇవ్వాలి. ఎడ్యుకేషన్ వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు అనఫీషియల్ కోర్సు పెట్టని రన్ చేసి వారం రోజుల్లో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎట్లయితే విజిట్ చేస్తారో వీళ్ళు విజిట్ చేసి స్కూల్ని సీజ్ చేయాలి. వారం రోజులు నీకు టైం. మనం స్కూల్లోకి పోయినప్పుడు ఎన్సీఈఆర్టీ ఏ ఏ సబ్జెక్ట్ చెప్పమని చెప్పిందో, ఏ నెలలో ఏ కరికులం ఇచ్చిందో అదే కరికులం ఉండాలి. అది కాకుండా నువ్వు వేరే చెప్పినావు అనుకో, ఇమీడియట్గా స్కూల్ని సీజ్ చేసి పడే.
యా,
ఈ కనుక ఈ స్కూల్ కనుక సీజ్ చేసి ఇవన్నీ నిర్వహించకపోతే ఈ చంద్ర క్రాంతి కుమార్ సార్ గారి ఆధ్వర్యంలో ఇదే ఇందిరా పార్క్ లో ట్యాంక్ బండ్ మీద అన్నట్టుగా మా ప్రాణాలు దారబోసైనా కానీ తెలంగాణలో బ్లాక్ మార్కెట్ ని అరికడతాం.
తప్పకుండా అండి, ఖచ్చితంగా ఖచ్చితంగా. అయితే అయితే ఒక్క విషయం మీరు మీరు ప్రస్తావించారు కాబట్టి, యా షూర్, మీరు ఈ ఈ పాయింట్ రేజ్ చేశారు కాబట్టి నేను చెప్తున్నా, గవర్నమెంట్ ఆఫీసర్స్ పేర్లు కూడా మీరు తీసిర్రు.
ఎడ్యుకేషన్ ని బ్లాక్ మార్కెట్ చేస్తాను సార్ వీళ్ళు విద్యని. సరే, మీరు తర్వాత మీతో పర్సనల్ గా మాట్లాడతాను. Thank you one and all.
ఈరోజు ముఖ్యమంత్రి గారు మొన్న మీటింగ్ పెట్టిర్రు, అది చేస్తా ఇది చేస్తా అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడిర్రు. జస్ట్ ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టి ఎవడైనా ఈ గవర్నమెంట్ ఆర్డర్స్ని అతిక్రమించి స్కూల్స్ కనుక రన్ చేస్తే తొక్కి నార తీస్తాను ఒక స్టేట్మెంట్ ఇచ్చుంటే ఈరోజు పిల్లల మీద ఇంత ప్రెషర్ అనేది ఖచ్చితంగా ఉండేది కాదు. అది చేత కాదు కానీ ఏమేమో మాట్లాడుతుర్రు.
నువ్వు స్కూల్ నడపాలంటే కోచింగ్ సెంటర్ నడుపుతారు
ఎగ్జాక్ట్లీ. సో we వీటన్నిటి గురించే మనం ఈ పన్నెండు డిమాండ్స్ ఏవైతే పెట్టుకున్నామో వాటితోని ముందుకెళ్తున్నాము.
నేను కాదు సార్, ఇంకా చేర్చాలి అందులో చాలా ఉన్నాయి నాకు.
చాలా ఉన్నాయి, బట్ ప్రస్తుతానికైతే ఈ ఈ ఇష్యూకి వరకు ఓ పన్నెండు పెట్టుకున్నాము.
స్కూల్ పర్మిషన్ తీసుకొని కోచింగ్ సెంటర్ నడుపుతావు అసలు? మీ స్కూలా కోచింగ్ సెంటరా?
అవును,
మీ స్కూలా కోచింగ్ సెంటరా?
కోచింగ్ సెంటర్కి కూడా సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ రూమ్స్ చాలా ఉన్నాయి.
మీకు గవర్నమెంట్ స్కూల్ రన్ చేసుకోమని ఎన్సీఈఆర్టీ పర్మిషన్ ఇచ్చింది.
యా
బాధ్యతగా మేము పోయి ప్రశ్నిస్తాం, నువ్వు ఎన్సీఈఆర్టీ ప్రకారం పో. కానీ నువ్వు ఎన్సీఈఆర్టీ పర్మిషన్ తీసుకొని నువ్వు స్కూల్లో కోచింగ్ సెంటర్ పెట్టుకొని నేను ఐఐటి సిలబస్ చెప్తా, నీట్ సిలబస్ చెప్తా, జెట్ సిలబస్ చెప్తా, ఏసీ రూమ్లు పెడతా, పిల్లగాన్ని ఎత్తుకొని తినిపిస్తా, వాడు ఇంకా నాకు డబ్బులు ఎక్కువ ఇస్తా, నేను సంకలం మీద కూర్చోబెట్టుకొని తినిపిస్తా. ఇది కాదు ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటే.
యా ఖచ్చితంగా సార్.
సిస్టమ్ ఇక్కడ తెలంగాణలో ఎడ్యుకేషన్ బ్లాక్ మార్కెట్ని అరికట్టేంత వరకు కూడా మేము మీ ఆధ్వర్యంలో పోరాడతాం sir.
Thank you, thank you so much. And yeah మనం డిస్కస్ చేద్దాము.
R T I కింద నేను RTI కింద నేను ఇన్ఫర్మేషన్.
ఒకసారి వెళ్ళి కోఆర్డినేటర్. యా, thank you అండి.